తెలుగు కథాపారిజాతాలు శ్రోతలకి స్వాగతం. ఈరోజు చదవబోయే కథ షాక్ ట్రీట్మెంట్. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక 21/11/1990లో ప్రచురితమైంది. రచన పఠనం mrvs సత్యనారాయణ మూర్తి. కథ షాక్ ట్రీట్మెంట్. రమణి గారు, పొద్దున్న ఇచ్చిన ఫైలు టైప్ చేశారా? అడిగాడు టైపిస్ట్ని సుధీర్. గంట క్రితమే పూర్తి చేశానండి అని అతని సెక్షన్కు సంబంధించిన ఫైలు టైప్ చేసిన పేపర్సు అతనికిచ్చింది రమణి. Thanks అండి, ఎండీ గారు సంతకాలు చేయించి మధ్యాహ్నం డిస్పాచ్ చేస్తాను. రేపు నేను సెలవు పెట్టాలి. ఈ వర్క్ అవుతుందో అవదోనని చాలా కంగారు పడ్డాను. మీ కోఆపరేషన్ వల్ల పని పూర్తయింది అన్నాడు సుధీర్. భలే వరే, it is my duty నవ్వుతూ చెప్పింది రమణి. సుధీరు రమణి ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నారు. గవర్నమెంట్ స్కేల్స్తో సమానంగా జీతాలు ఇవ్వడమే కాక బోనస్లు కూడా ఎక్కువగా ఇస్తారు. ఆఫీసులో ఇద్దరు టైపిస్టులు ఉన్నారు. కానీ సుధీర్ సెక్షన్కు సంబంధించిన కరస్పాండెన్సు రమణికే అలాట్ చేశారు. అతని రైటింగు ఒక మాదిరిగా ఉంటుంది. అందుకే టైపిస్టులతో కొంచెం చనువు పెంచుకుంటాడు అతను. ఒకరోజు సైకిల్ పైన ఆఫీసుకు వస్తున్న సుధీర్కి సెలవు చీటీ ఇచ్చింది రమణి. ఆఫీసులో ఆమె సెలవు చీటీ ఇచ్చినప్పుడు ఆమె చేతివ్రాత చూసి అబ్బురపడ్డాడు అతను. మర్నాడు ఆఫీసుకు వచ్చిన రమణితో, ఉగాది కథల పోటీకి నేను కథ పంపుతున్నాను. నా రైటింగు అంతంత మాత్రమే. నా కథ ఫెయిర్ చేసి కలుగుతారా? చిన్న రిక్వెస్ట్ అన్నాడు అతను. ఓ తప్పకుండా, నాకు సాహిత్యం అంటే ఇంట్రెస్టే చెప్పింది రమణి. ఆ విధంగా రమణి చేతి మహత్యం వలనైతేనేమి, కథలో బలం ఉండబట్టనైతేనేమి సుధీరు కథల పోటీలో ప్రథమ బహుమతి తీసుకున్నాడు. ముందుగా రమణికి thanks చెప్పాడు. రమణి గారు, అప్పుడప్పుడు నా కథలు 30 వరకు వచ్చాయి. కానీ పోటీలో బహుమతి రావడం ఇదే ప్రథమం. మీ మేలు మరువలేను. భలేవారే, నేను చేసిందేముంది, మీ ప్రతిభకు ఈనాటికి గుర్తింపు వచ్చింది. నాకు మీరు రచనా వ్యాసంగంలో సహకరించాలి అంది రమణి. సుధీర్ సహకారంతో రమణి కూడా కొన్ని వ్యాసాలు రాసి పత్రికలు పంపించింది. అవి కొద్ది కాలానికే ప్రచురితమయ్యాయి. కాలం దాటిన కథలు కూడా కొన్ని రాయడం, అవి ప్రచురితం జరగడం జరిగింది. రమణి చేత ఫెయిర్ చేయించిన ప్రతి కథ ప్రచురితమవుతోంది సుధీర్ది. అతనికి రచయితగా మంచి గుర్తింపు వచ్చింది. సుధీర్ పరిచయం కూడా పత్రికలు ప్రకటించడంతో అతనికి అభిమానులు ఉత్తరాలు రాయడం ప్రారంభించారు. అతను ప్రతి విషయం రమణికి చెప్పేవాడు. క్రమంగా ఆమెలో అసూయ చోటు చేసుకుంది. ఒకరోజు ఆఫీసు ఇన్స్పెక్షన్కు సంబంధించిన ఫైల్స్తో పాటు అతని కథ చిత్తుప్రతి కూడా ఒకటి ఆమె టేబుల్ పైకి వచ్చింది. కథ చదివిన రమణి అతని రచనా శిల్పాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. వెంటనే ఆ చిత్తుప్రతిని తన హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని ఇంటికి పట్టుకుపోయి ఫెయిర్ చేసి మర్నాడే తన పేరు మీద పత్రికకు పంపింది. పోటీ గడువు దగ్గర పడడం, చిత్తుప్రతి కనిపించకపోవడం, ఆఫీస్ ఇన్స్పెక్షన్ వర్కు, దీంతో అతను కథను పోటీకి పంపలేకపోయాడు. రమణి పంపిన కథకు ప్రథమ బహుమతి వచ్చింది. ఆఫీస్ మేనేజరు, ఎండి కూడా ఆమెను ప్రత్యేకంగా అభినందించారు. కథ అచ్చయ్యాక పత్రిక చూసిన సుధీరు నిశ్చేష్టుడైపోయాడు. అదే రోజు సాయంత్రం ఆఫీస్ మేనేజరు చిన్న టీ పార్టీ కూడా ఇచ్చాడు రమణిని అభినందిస్తూ. ఆమెను అభినందిస్తూ ఆఫీస్ స్టాఫ్ ఒకరిద్దరు ఆమె కథను సమీక్షిస్తూ కూడా ప్రసంగించారు. చివరగా రమణి మాట్లాడుతూ తనకు రావిశాస్త్రి గారు, కొడవటిగంటి కుటుంబరావు గారు అభిమాన రచయితలని, వారి ప్రభావం వల్లనే తను రచనలు చేస్తున్నానని చెప్పింది. ఆమెను విడిగా కలుసుకుని అభినందించిన సుధీరుకు పొడిగా thanks చెప్పి వెళ్ళిపోయింది రమణి. ఆ కథ తనది అని చెప్పడానికి ఆధారాలు తన దగ్గర లేవు. తను ఆమెను రచయిత్రిగా తీర్చిదిద్దిన సంగతి ఎవరికీ చెప్పుకోలేదు. ఇప్పుడేమైనా అంటే ఆమెకు బహుమతి వస్తే ఓర్వలేక తను ఏదో చెప్తున్నాడని అందరూ అంటారు. నిట్టూర్చి తనను తాను నిందించుకున్నాడు సుధీర్. కాలచక్రంలో 30 రోజులు గిర్రున తిరిగాయి. సుధీరు రమణితో మామూలుగానే మాట్లాడుతున్నాడు. కానీ ఆమె మాత్రం అతనితో మాట్లాడేటప్పుడు కొంచెం గిల్టీగా ఫీల్ అవుతోంది. బంధువులింట్లో పెళ్లి ఉండడంతోనూ తిరుపతి వెళ్ళవలసిన పని ఉండడం వలనను 10 రోజులు లీవ్ పెట్టాడు సుధీర్. రమణి గారు, నేను 10 రోజులు సెలవు మీద వెళుతున్నాను. ఈ ఫైల్స్ మీ వీలు వెంబడి టైప్ చేసి ఎండి గారికి పంపించండి. నా డెస్క్ కీసు హెడ్ గుమస్తా గారి దగ్గర ఉన్నాయి, అవసరమైతే తీసుకోండి అని కొన్ని ఫైల్స్ ఆమెకిచ్చి వెళ్ళిపోయాడు సుధీర్. మరునాడు ఫైల్స్ టైపుకు తీస్తుంటే ఒక వీక్లీ కనిపించింది. దాంట్లో చేతిరాతతో రాసిన కొన్ని కాగితాలు కూడా ఉన్నాయి. ఆసక్తిగా వాటిని తిరగేసింది ఆమె. ఒక ప్రముఖ పత్రికకు పోటీకి రాసిన కథ అది. సుధీరు సెలవు హడావిడిలో పోస్టు చేయడం మర్చిపోయాడు. పోటీకి గడువు 2 రోజులే ఉంది. రమణి మర్నాడే ఆ కథను పాత్రల పేర్లను మార్చి పంపించింది. క్రైము, సెక్స్ సాహిత్యంతో విసుగెత్తిన ఆ కొత్త వారపత్రిక వారు రమణి పంపిన సెంటిమెంట్ కథకి బహుమతి ఇచ్చారు. కథ పత్రికలో వచ్చింది. అంతే, ఆ పత్రిక ఎడిటర్కు మర్నాటి నుంచి రోజూ ఉత్తరాలు రాసాగాయి. ఆ కథ మరో ప్రముఖ పత్రికలో దీపావళి సంచికలో ఒక ప్రముఖ రచయిత్రి రాసిన కథకి మక్కికి మక్కి కాపీ అని. కొంతమంది అయితే ఆ పాత కథను ఫోటోస్టాట్ తీసి మరీ పంపారు ఎడిటర్కి. కథ చదివాక ఎడిటర్కి బోధపడింది. పాత్రల పేర్లు మాత్రమే మార్చింది, కానీ కథ ప్రారంభం, ముఖ్య సన్నివేశాలు, ముగింపు అంతా కాపీయే, పేరాల విభజనతో సహా. ప్రసిద్ధ రచయితలకు తీరిక లేకపోవడంతో సబ్ ఎడిటర్కు కథ సెలక్షన్ బాధ్యత అప్పచెప్పారు ఎడిటర్. కుర్ర సబ్ ఎడిటరు కథ బాగుందని బహుమతి ఇచ్చేశాడు. పత్రిక కొంప ముంచేశాడు. ఎడిటర్ వెంటనే రమణికి నోటీస్ ఇచ్చాడు సంజాయిషీ కోరుతూ. అదే వారం కొన్ని పాఠకుల లేఖలు కూడా ప్రచురించారు ఆమె కథ కాపీ అని పేర్కొన్నవి. నోటీసు అందుకున్న రమణికి మతిపోయింది. వారపత్రికలో ఆమె కథ కాపీ అన్న చర్చ ప్రారంభమయ్యింది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే సుధీర్ సాయం తప్పనిసరి అని ఆమె గ్రహించింది. సుధీర్ తోటి, సార్, ఆఫీస్ అయ్యాక మా ఇంటికి ఒకసారి రాగలరా అడిగింది. తప్పకుండా వస్తాను మేడం అన్నాడు సుధీర్. సాయంకాలం 6 అయ్యాక ఆమె ఇంటికి వెళ్ళాడు సుధీర్. సుధీర్ గారు, నాలోని సాహిత్యాభిలాషను వెలికితీసి నేనొక రచయిత్రిగా రూపొందడానికి శ్రమించిన శిల్పులు మీరు. ఎన్నో వెతలు కూర్చి సుందరంగా తీర్చిదిద్ది అద్వితీయంగా మలిచిన శిల్పిని శిల్పం హేళన చేసి తన వల్లనే శిల్పికి పేరు వచ్చింది కానీ శిల్పి వలన తనకు గుర్తింపు రాలేదు అని ఒక శిల్పం అంటే ఆ శిల్పి పడే మనోవేదన ఎలా ఉంటుందో నాకిప్పుడు తెలిసొచ్చింది. నేను మీ పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాను. క్షమించండి అన్న ఒక్క మాటతో నా తప్పు సమసిపోదు. మీరు నాకు బుద్ధి చెప్పాలనే ఈ పెద్దల నీడ కథ నా చేత రాయించారని గ్రహించాను. సమర్థుడైన నావికునికి నావను సుడిగుండం బారిన పడకుండా ఒడ్డుకు చేర్చే ప్రజ్ఞ ఉంటుంది. ప్రస్తుతం నన్ను ఈ ఆపద నుండి గట్టించండి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా రెండు చేతులు జోడించి ప్రాధేయపడింది రమణి.
చూడండి రమణి గారు, నేను నాకు తెలిసిన పరిధిలో మీకు రచనా వ్యాసంగంలో కొన్ని మెలకువలు చెప్పాను. అంతేకాని నేను సర్వజ్ఞుడిని కాను. ఆఫీసులో అందరి ముందు కాకపోయినా కనీసం విడిగా నేను కలిసినప్పుడైనా మీరు ఆత్మీయంగా వ్యవహరిస్తారని అనుకున్నాను. కానీ మీరు అలా చేయలేదు. సరే, గతం వదిలేద్దాం. ప్రస్తుతం మీరు ఈ ఆపద నుంచి బయటపడాలి. సరే, ఓ పని చేయండి. నేను ఎప్పుడూ ఆ కథ చదవలేదని, నాకు కాపీ చేసే అలవాటు లేదని, ఈ పొరపాటుకు చింతిస్తున్నానని రాయండి. కానీ మిగతా పత్రికల వాళ్ళు కూడా మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో ఉంచుతారు. కొంతమందిని కొంతకాలమే మోసగించగలం, కానీ ఎల్లకాలము మోసగించలేం. కొద్ది కాలం గడిచాక మీ రచనా వ్యాసంగాన్ని కొనసాగించండి. కానీ మీకు నాకు సలహా, మీరు ఒక సంవత్సరం పాటు ప్రసిద్ధ రచయితల రచయిత్రుల రచనలన్నీ చదవండి. ఎవరి సహాయం లేకుండా మీకంటూ ఒక ప్రత్యేకమైన శైలి ఏర్పడుతుంది. కాలమే అన్ని సమస్యల్ని పరిష్కరిస్తుంది. సెలవు. సంధ్య వెలుగులో చకచకా సాగిపోతున్న అతని వంకే చూస్తూ ఉండిపోయింది రమణి. కథ సమాప్తం. ధన్యవాదాలు.